పత్రిక పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక. ఐదో మాట ఏంటి? నేను ఏంటమ్మా చెప్పరేంటి? నేను దప్పికొనుచున్నాను. ప్రభు ఐదో మాట ఆ సిలువలో, ఆయన సిలువలో ఆయన రక్తం మొత్తం కూడా, లాస్ట్ రక్తం మొత్తం కూడా కారిపోయింది. ఆయన శరీరములో నీళ్లు కూడా కారిపోయినాయి. శరీరములో నీరు లేకపోయినా రక్తం లేకపోయినా ఏమైపోద్ది? నోరు వెండిపోతుంటుంది. పెదాలు చూడండి, మనం పొలం పనికి పోయేటప్పుడు, ఎండలో పోయేటప్పుడు, అమ్మా పొలం పనికి పోయేటప్పుడు నోరు ఎండిపోతుంది, దప్పిక అవుతుంది. దప్పిక అవుతుంటే ఏం చేస్తాం? చెప్పరేంటమ్మా? మాట్లాడదామన్నా మాట రాదు. అర్థమైందా? ఆ నీళ్లు తాగిన తర్వాతనే మనకేం వస్తుంది? ఒక మాట వస్తుంది, శక్తి వస్తుంది. అవునా? యేసు ప్రభు కూడా ఆ సిలువలో నేను దప్పికొనుచున్నాను అంటే వాళ్ళు ఏమి ఇచ్చారో తెలుసా? చేదు చిరకను, అది కూడా మద్యంతో ఉన్న చిరకను తాగ ఈబోయారు. ప్రభు ఆయన పరిశుద్ధుడు, ఏమాత్రం తన దగ్గరికి రాలేదు. చూడండి ఆ మాటని, యోహాను కీర్తన గ్రంథము అరవై తొమ్మిదో కీర్తన, అరవై తొమ్మిదో కీర్తన ఇరవై ఒకటో వచనం, అరవై తొమ్మిది ఇరవై ఒకటో వచనం.
నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు చేదును ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు సిరకను తాగనిచ్చిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఎంత ఘోరం చూడండి. కీర్తన గ్రంథం ఇరవై రెండో కీర్తన పదిహేనో వచనం. కీర్తన గ్రంథము
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను.
గట్టిగా చదవాలి, వినపట్ల.
నా బలము ఎండిపోయి ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను.
నా బలము వెండిపోయి శిల్ల పెంకు వలె ఆయన.
ఆయను.
ఏంటంటే ఇప్పుడు ఏం లేదు, ఆయన శరీరములో ఏమి లేదు, ఏమి లేదమ్మా, నీరు లేదు. మరొకసారి చదవండి అన్నమాట.
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను ఆయెను.
నా బలం ఎండిపోయి శిల్ల పెంకు వలె ఆయన.
నా నాలుక నా దవ నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలక నా దవడను అంటుకొనుందని రాయబడింది. యేసయ్య దవడ చూసామా? నిండిపోతుంటే నేలకి ఎలా లేదా? అలా నా ప్రభు యొక్క చూడండి బైబిల్ గ్రంథములోంచి ఇంకా యోహాను సువార్త యోహాను సువార్త పంతొమ్మిది వచ్చే.